తర్వాతన దాన్ని ఏది మన కాశ్మీర్ అంశం తర్వాత జరిగినటువంటి, అంటే అయోధ్య అంటే మొన్న ప్రారంభమైంది, కానీ అయోధ్యది కోర్టులో గెలిచేసిన తర్వాతనే జరిగినటువంటి కదా, కోర్టులో పాజిటివ్ వచ్చేసిన తర్వాతనే కదా జరిగిన ఎన్నికలు, అవలేదు కదా, ఏది సక్సెస్ కాలేదు కదా స్థానిక ఎన్నికల్లో కానీ.
కాశ్మీర్. అదే. హ్మ్. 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 అవును. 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 అవును.
అంటే మనకి ఇంకా కులగుల నాయక గుల
హ్మ్. అంటే ఇది కూడా రైతు భరోసా నేను చెప్పాను. అది కూడా మోడీ ఏసీ డబ్బులు సెపరేట్‌గా పడుతున్నాయి కాబట్టి జనాలు క్లియర్‌గా తెలుసు. పీఎం కిసాన్ యోజన మాకు సెపరేట్‌గా పడుతుందని. అంటే తీసుకున్న వాళ్ళకైతే తెలుసు ప్రచారం చేసా చెప్పాను. అవన్నీ ఇంపాక్ట్ అవ్వవా నేను?
వాళ్ళు ఓటు వేయాలనుకోవట్లేదు కదా. వేయాలనుకుంటే కనుక మాకు 6,000 వేసాడని ఓటు వేయాలా, 7,500 వేసాడని ఓటు వేయాలా?
హ్మ్. అంటే ఇండివిడ్యువల్‌గా చేస్తే వేయరేమో. ఇప్పుడు కలిసారు కాబట్టి అది బాబు గారికి ప్లస్ అవ్వదా అంటున్నాను నేను.
అదే అనేది. అట్లాగైతే కనుక మొన్ననే ఇండివిజువల్గానే రానప్పుడు ఇప్పుడు బాబు గారికి ప్లస్ ఎట్లా అవుతుంది అనేటువంటి, అంటే అవన్నిటినీ కూడా లేదని చెప్పి ప్రచారం చేసింది తెలుగుదేశం ఇప్పటిదాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మోడీ ఆంధ్రాకి ఏం చేయలేదు, అన్యాయం చేశాడని ప్రచారం చేసింది ఇప్పటికి కూడా.
హ్మ్.
అమరావతి నాశనం చేశాడు, లేకపోతే పోలవరం నాశనం చేశాడు, లేకపోతే కనుక దాని పేరు స్టీల్ ప్లాంట్ అంటూ ఇవన్నీ నెగిటివ్ ప్రచారం చేసుకొచ్చింది వైసీపీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బీజేపీ మీద నెగిటివ్ ప్రచారం చేసింది 5 నుంచి 10% కూడా ఉండదు మోడీ గవర్నమెంట్ మీద, 5 నుంచి 10% కూడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశం ఓటర్లకి మాత్రం 100కి 95 మందికి మాత్రం మోడీ గురించి నెగిటివ్ ప్రచారమే చేశారు.
హ్మ్.
మీరు చెప్పింది ఏ ఒక్కటి కూడా మోడీ వల్లని వీళ్ళు మాట్లాడరు.
ఆ! వీళ్ళు మాట్లాడరు. నేనేది వీళ్ళ గురించి అనట్లేదు.
ఇప్పుడు వాళ్ళు అకస్మాత్ ఇప్పుడు వాళ్లే కదా కలుస్తోంది.
అదే. హ్మ్.
ఇప్పుడు పూర్తి జనాలకు తెలిసినా కూడా ఇక్కడ బాబు కంటే మోడీ గొప్పోడు అనుకునేటట్టయితే మోడీకే వచ్చాయి ఓట్లు బేసిక్గా.
జనాలకి తెలీదా అంటున్నాను నేను అంతే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఇది ఎట్లా ఉందంటే మన రాష్ట్రంలో పరిస్థితి, మోడీ కావాలి కానీ మనవాడికి తోడుండాలి, అది అది ఉంది.
అంటే ఇక్కడ మోడీ వద్దు. కేంద్రంలో మోడీ కావాలి. ఇక్కడ మనోళ్ళే కావాలి. హ్మ్.
అట్లాంటి సిచ్యుయేషన్లో ఏముంటుంది ఇప్పుడు అదే.
హ్మ్.